చూడండి, ఇలా ఘాట్లు పెట్టి ఇలాగ మిర్చిని కూడా ఇలా మిర్చి కూడా పెట్టేసుకోవాలండి. పెట్టి ఇప్పుడు దీన్ని కాల్చాలండి. పొయ్యి మీద చిన్న మంట మీద మాడిపోకుండా కాల్చాలి. ఇప్పుడు ఈ వంకాయని ఇలా పెట్టాలి. విధంగా కాలుతుందండి. ఇంకాస్త ఉడకాలండి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకున్నాం. మూడు ఉల్లిపాయలు కాల్చి తెచ్చుకుంటానండి. కాల్చుకున్న చింతపండు ఇది బాగా మగ్గు తీసుకుందామండి. ఇంకోండి, ఉల్లిపాయ బెల్లం బాగా కరిగింది, కలిపాను. కాల్చిన ఎండుమిరపకాయ అండి. దీన్ని ఇలా నరుక్కుందాం. ఇప్పుడు దీన్ని తొక్క తీసేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి ఇది వేసుకుందాం అండి వంకాయ. ఒక స్పూన్ సాల్ట్ వేద్దామండి. సరిపోతే వేసుకుందాం. ఒక స్పూన్, ఒక half spoon, 1.5 spoon salt. ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి, బాగా కలపాలి. సూపర్ స్మెల్ వస్తుందండి. వెల్లుల్లి, పచ్చిమిర్చి చాలా మంచి స్మెల్ వస్తుంది. మిర్చి వంకాయ దీన్ని కొంచెం అన్నంతో ముద్ద తీసి పక్కన పెట్టి తినొచ్చండి, బాగుంటుంది. పచ్చడిలాగా, వంకాయ పచ్చడిలాగా, పచ్చి పులుసులో బాగుంటుంది కదా, అలా ఉంచేస్తా. ఎంత కలిపితే అంత బాగుంటుందండి.
చూడండి, పులుసు తీసి పెట్టుకున్నానండి. ఈ పులుసు కలిపి బాగా కలపాలండి. వంకాయ పచ్చిపులుసు అండి రెడీ అయింది. నా మిరపకాయ గింజలు తగులుతున్నాయండి, చాలా టేస్ట్గా ఉంది.